హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, ఈరోజు నేను ఎటువంటి సాస్ యూజ్ చేయకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే వెజిటేబుల్ పాస్తా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. స్నాక్స్ టైంలో పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూస్తాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పోపు దినుసులు కూడా వేసుకోవాలి. అవి కాస్త చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వాటిని వేయించుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి. ఇలా టూ మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలను కూడా అందులోకి వేసేసుకోవాలన్నమాట మనము. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా మెత్తగా ఉడకాలంటే కాస్త సాల్ట్ అనేది మనము యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ముందుగా పాస్తానైతే మనము సాల్ట్ వేసి ఉడికి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ లైట్గా అనేది సాల్ట్ అనేది ఇక్కడ నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలా వేసుకోవడం ద్వారా ఇక్కడ మెత్తగా అయితే ఇది ఉడుకుతుంది కాబట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే కాస్త కారం పొడి కూడా వేసుకోవాలండి. పిల్లలు తింటున్నారు కాబట్టి కాస్త తక్కువ తక్కువగానే నేను ఇక్కడ క్వాంటిటీ అనేది తక్కువగానే వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా తక్కువగానే వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకొని మనకి ఆ మసాలా ఫ్లేవర్ అంతా పోయేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని తర్వాత ఉడికించి పెట్టుకున్న పాస్తాను కూడా అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకునేటట్లు మనము కలుపుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేస్తే మనకి టెన్ మినిట్స్ వరకు బాయిల్ అయ్యి ఇప్పుడు మూత ఎత్తి చూస్తే మనకి పాస్తా అనేది రెడీ అయినట్లండి. మీరు కూడా ఇలాంటి రెసిపీని అయితే ట్రై చేసి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అండ్ నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.